నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు వాతావరణ నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఎడారి ప్రాంతాలలో ఉన్నవారు కానీ కువైట్లో నివసిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కువైట్లో గత కొన్ని గంటలుగా ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయని, ఈ వారం మొత్తం చలి క్రమంగా పెరుగుతుందని చెప్పేసి తాజా వాతావరణ నివేదికలు సూచిస్తూ ఉన్నాయి. చలి తీవ్రత ముఖ్యంగా రాత్రి వేళల్లో మరియు తెల్లవారుజామున మరింత అధికంగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. ఉత్తర గాలుల ప్రభావం ఎక్కువ ఉన్నట్లు తెలిపింది. చలి పెరగడానికి ఉత్తర దిశ నుంచి వీచే గాలులే ప్రధాన కారణమని చెప్పేసి, ఈ గాలుల కారణంగా ఎడారి ప్రాంతాలు, బహిరంగ ప్రదేశాలలో చలి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లోని ప్రజలు రాత్రిపూట చలి నుంచి రక్షణ పొందేందుకు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో రోజు రోజుకు చలి పెరిగిపోవడం వల్ల ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ చర్మం ఏదైతే ఉందో ఈ యొక్క చలి కారణంగా చర్మం తేలుతుంది, అలాగే పెదాలు పగిలిపోతాయి, ముక్కుల్లో నుంచి రక్తం వస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా కువైట్లో బయట పనిచేసేవారు, ఎడారి ప్రాంతాలలో పనిచేసేవారు, డెలివరీ రంగంలో పనిచేసేవారు, భవన నిర్మాణ రంగంలో పనిచేసేవారు, కువైట్లోని ఇళ్లలో పనిచేసే డ్రైవర్లు కావచ్చు, లేకపోతే మహిళలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా. ముఖ్యంగా కొత్తగా కువైట్కు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో చలి వాతావరణ పరిస్థితులను తొలిసారి తట్టుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి దానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఏదైనా సరే కానీ దగ్గు జలుబు వస్తే కానీ వెంటనే వైద్యుని సంప్రదించడం ఉత్తమం. ఇంటి దగ్గర నుంచి ఇండియాలో నుంచి తీసుకువచ్చిన మాత్రలు వేసుకుంటే కంటే వైద్యుని సంప్రదించడం ఉత్తమం అని చెప్పేసి కువైట్లో ఉన్న వాతావరణ నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు, వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, మరి మీ ప్రాంతాలలో చలి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.